దేవుని సంఘంలో నేను నేర్చుకున్న విషయాలన్నిటిలోకెల్లా, తల్లియైన దేవుని గురించి తెలుసుకోవడమే నాకు అత్యంత కన్నులు తెరవబడే మరియు హత్తుకునే విషయం అని నేను చెప్పగలను.
Out of all the things that I learned in the Church of God, I would say the most eye-opening and most touching for me was learning about God the Mother.
నేను ప్రస్తావించినట్లుగా, నేను మతపరమైన నేపథ్యం కలిగ పరిశుద్ధ గ్రంథమును విస్తృతంగా అధ్యయనం చేసినందున, మత సంస్థలు వివరించే విషయాలు చాలా పొడిగా ఉండి, వారి వివరణ చాలా సాధారణంగా ఉందని నేను ఎల్లప్పుడూ భావించాను.
As I had mentioned, since I had a religious background and I studied the Bible extensively, I'd always felt that what other denominations would explain was very dry and their explanations were very casual.
మరియు ప్రత్యేకించి ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము మరియు 22వ అధ్యాయములోని నూతన యెరూషలేముకు సంబంధించి, ఇది నిజంగా ఒక ముఖ్యమైన ప్రవచనంగా కనపడెను కాని లోతుగా వెళ్ళక, ధృఢమైన వివరణ లేకుండా కేవలం ముందుకు సాగాను.
And well, especially with regards to the New Jerusalem in the book of Revelation, chapter 1 and chapter 22, it just seemed like a really important prophecy that they were just kind of just going over without any kind of depth to it or a firm explanation. So when I learned about the New Jerusalem in the book of Revelation from the Church of God and learned that it was our Heavenly Mother, and they showed that through the Bible, I was really shocked and surprised.
కాబట్టి, నేను దేవుని సంఘము నుండి ప్రకటన గ్రంథంలోని నూతన యెరూషలేము గురించి తెలుసుకున్నప్పుడు, మరియు ఆమె మన పరలోక తల్లి అని తెలుసుకున్నప్పుడు, దానిని పరిశుద్ధ గ్రంథం ద్వారా చూపించినప్పుడు, నేను నిజంగా ఆశ్చర్యపోయాను.
And that was eye-opening because, we always go to church and believe in God the Father, but here it is, the Bible testifying about our Heavenly Mother, God the Mother.
మరియు అది కన్నులు తెరవబడే విషయము ఎందుకనగా మనమెల్లప్పుడూ సంఘమునకు వెళ్లి తండ్రి అయిన దేవుణ్ణి విశ్వసిస్తాము, కాని ఇక్కడ పరిశుద్ధ గ్రంథము మన పరలోక తల్లి, తల్లి అయిన దేవుని గురించి సాక్ష్యమిచ్చే విషయం కలదు. మరియు నేను గొర్రెపిల్ల యొక్క భార్య అయిన పెండ్లికుమార్తె అనగా నూతన యెరూషలేము గురించి తెలుసుకున్నప్పుడు, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేయుదము అని చెప్పినప్పుడు, ఆదికాండము యొక్క ప్రారంభం నుండి కూడా తల్లియైన దేవుడు సాక్ష్యమివ్వబడటం చూసి ఆశ్చర్యపోయాను.
And when I learned about the New Jerusalem, the bride, the wife of the Lamb, was our Heavenly Mother, I was shocked to also learn that she was testified from the beginning of the book of Genesis, when God said, let us make man in our image and likeness. So here you had it. You had God the Mother testified from the first book, Genesis, to the last book, Revelation.
కావున ఇక్కడ మీరు తెలుసుకున్నారు. మీరు మొదటి గ్రంథమైన ఆదికాండము నుండి చివరి గ్రంథమైన ప్రకటన వరకు తల్లియైన దేవుని గురించి తెలుసుకున్నారు.
And I came to understand that the testimony of God the Mother, it's from the beginning in the Bible.
మరియు తల్లియైన దేవుని యొక్క సాక్ష్యము పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రారంభం నుండి ఉన్నదని నేను గ్రహించగలిగాను. ఇది లేఖనాల అంతటా నిండియున్నది.
It's filled throughout the entire scriptures.
మరియు దాని గురించి తెలుసుకున్న తర్వాత మరియు పరిశుద్ధ గ్రంథం అంతటా చూసిన తర్వాత, చివరకు నా విశ్వాసపు జీవితంలో నేను కోల్పోయిన పజిల్ ముక్కలు కలిసి చేర్చబడ్డాయి.
And after learning that and seeing that all throughout the Bible, finally the puzzle pieces that I had been missing in my life of faith were coming together.